హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో weightlossseries 7th డేకి వచ్చేసాం. మంచి హెల్దీ టేస్టీ వెజిటేబుల్ సూప్ చూపించబోతున్నాను. సో వందల ఏళ్ళ నాటి రెసిపీ ఇది. కులాంటి శరీరం కోసం కాల్షియం ఎక్కువగా లభిస్తుంది ఇందులో. అంతేకాకుండా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. నేను ముందుగా వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి, మీకు అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్ని తీసుకోండి, చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా రాగి పిండిని ఇలా ఒక గిన్నెలో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్ని వేసుకోవచ్చు. ఇందులో మీకు అవైలబిలిటీ ఉన్న వెజిటేబుల్ వేసుకోండి. నేను ఇక్కడ చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు చిన్నగా కట్ చేసుకున్న అల్లము, వెల్లుల్లి అండ్ మిరియాలు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న కట్ చేసుకున్న టమాటాను కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ ఆయిల్లో కొద్దిగా అనేది ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే కొద్దిగా కుక్ అవుతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం మిరియాల పొడి వేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని రోల్ బాయిల్ అయ్యే వరకు వాటర్ని రోల్ బాయిల్ చేసుకోండి. తర్వాత ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ రాగి పిండిని మనము ఇందులో ఒకసారి బాగా కలుపుకొని ఉండలు లేకుండా ఇందులోకి వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ రాగి సిరప్నంతా మనము బాగా రోల్ బాయిల్ చేసుకోవాలి. నేను రాగి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే, రాగుల్ని నానబెట్టుకుని కాటన్ క్లాత్లో మొలక కట్టుకుని తర్వాత ఆరిన తర్వాత వేయించుకొని ఇందులోకి బాదము, కాజు వేయించుకొని ఇలాచీలు కూడా వేసి వీటన్నిటిని పిండి చేసి మరపట్టించుకున్నాను. తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఎప్పుడు కావాలంటే ఎప్పుడు ఇలా రాగి సూప్ని అండ్ రాగి జావాని ప్రిపేర్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నాను. ఇది పిల్లలు పెద్దలు అందరూ ఎంచక్క తాగొచ్చు. అండ్ మన బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉంటారు. హెల్దీగా ఇలాంటి ప్రిపేర్ చేసుకొని వెయిట్ లాస్ అవడానికి ట్రై చేయండి. వీడియో వస్తే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను already healthy recipes and drinks morning బ్రేక్ఫాస్ట్కి చాలా చూపించాను. ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ ఓపెన్ చేసి చూడండి. Thank you for watching. మరి మంచి వీడియోతో కలుసుకుందాము.